Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చెన్నైకి చెందిన దాత శ్రీ వర్ధమాన్ జైన్ ఆదివారం తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టులకు ఆరు కోట్లు విరాళంగా అందించారు. ఈ నేపథ్యంలో తిరుమల ఆలయంలోని రంగనాయకుల మండపంలో ఆయన ఎస్వీబీసీ కోసం ఐదు కోట్లు, ఎస్వీ గో సంరక్షణ ట్రస్ట్ కోసం కోటి విలువైన డీడీలను టీడీపీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరికి అందజేశారు. టీటీడీ ట్రస్టులకు గతంలో ఈ దాత అనేక మార్లు విరాళాలు అందజేశారు.
సహమానాయ మీఢుషే ఇంద్రాయ జ్యేష్ఠా మధుమేయ పరాచేతు నిరృతిః పరాచ గోభిర్నక్షత్రం పశుభిः సమక్తం అహర్భూయాద్యజమానాయ మహ్యం అహర్నో అద్య సుపదంతి పరాచీం వాచా నిరృతిన్నుదామి శివం ప్రజాయై శివమస్తు మహ్యం. దివ్యా ఆపః పయసా సంబభూమషాఢాధు భక్షయంతి పశ్యగ్స్యో వక్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దోర్దండే వీరలక్ష్మీః హృదయ సరసిజే భూతకారుణ్యః సర్వసామ్రాజ్యలక్ష్మీః లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.